హలో ఫ్రెండ్స్, మన ఏపీ గవర్నమెంట్లో అయితేనండి మళ్ళీ మనకి ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారండి. బట్ ఇక్కడ వచ్చేసరికి అండి ఈ పోస్టులు అనేవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అండి, గుర్తుపెట్టుకోండి. ఇవి ఎస్ఎస్ఏ నుంచి అయితే రిలీజ్ అయినాయండి. సుమారుగా ముప్పై వేలకు పైగానే అయితే ఈ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారండి ఈ నోటిఫికేషన్ ద్వారా. టెన్త్ ఇంటర్ డిగ్రీ అర్హతతో అయితే ఈ ఉద్యోగాలను అయితే భర్తీ చేయనున్నారండి. SARVA SHIKSHA ABHIYAN కింద అయితే ఈ పోస్టులు భర్తీ చేయనున్నారండి. సో ఈ పోస్టులు అనేవి గవర్నమెంట్ స్కూల్స్లో, అలాగే సర్వశిక్ష అభియాన్ ఉన్న స్కూళ్ళల్లో, గురుకుల పాఠశాలలో, కస్తూర్బాయ్ స్కూల్స్లో, ఇలాంటి స్కూళ్ళలో అయితే ఈ పోస్టులను అయితే భర్తీ చేయనున్నారండి. చాలా అంటే చాలా మంచి అవకాశం అనే చెప్పాలండి. కాబట్టి అర్హత అవకాశం ఉన్న A P and Telangana male and female candidates ప్రతి ఒక్కరు ఈ ఉద్యోగాలకైతే అప్లై చేయండి అండి. ఇక మనం ఇక్కడ చూసినట్లయితేనండి, Government of India Ministry of Education launched by S S A recruitment twenty twenty five కింద అయితేనండి మొత్తం ముప్పై వేల ఉద్యోగాలను అయితే రిలీజ్ చేశారండి. ఇవి ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలండి, ఆఫ్లైన్లో అప్లై చేయడం కుదరదండి. ఇందులో మొత్తం మనకి primary teacher, lab technician, computer teacher, peon, office staff అని రిలీజ్ చేశారండి ఈ పోస్టుల్ని. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ అప్లికేషన్ అనేది స్టార్టింగ్ డేట్ వచ్చేపాటికి జనవరి రెండు వేల ఇరవై ఐదు అండి. అప్లికేషన్ ఎండింగ్ డేట్ వచ్చేపాటికి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి అండి. ఆన్లైన్లో మాత్రం అప్లై చేయాలండి. స్క్రీన్ మీద కనబడుతున్న విధంగా అయితే వెబ్సైట్ అనేది ఉంటుందండి, S S A dot N I C dot I N in అండి. ఇంకా మనం పోస్టుల విషయానికి వెళ్తేనండి, ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా ప్రైమరీ టీచర్ అండి. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేపాటికి బీఈడి కానీ డిఈడి చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్టులకి అప్లై చేయొచ్చు. అలాగే వీళ్ళ దగ్గర మాత్రం సిటీఈటీ సర్టిఫికేట్ అనేది ఉండాలండి. వీళ్ళ యొక్క జాబ్ రోల్ వచ్చేపాటికి అండి స్టూడెంట్కి అంటే ప్రైమరీ లెవెల్ స్కూల్లో ఉన్న స్టూడెంట్కి అయితే టీచింగ్ అనేది చేయవలసి ఉంటుందండి. వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ ఫౌండేషన్ అనేది స్ట్రాంగ్ చేయవలసిన బాధ్యత వీళ్ళదేనండి. మరి రెండవ జాబ్ నోటిఫికేషన్ వచ్చేపాటికి ల్యాబ్ టెక్నీషియన్ అండి. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేపాటికి diploma or degree in the relevant technical field చేసిన వాళ్ళైతే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. జాబ్ రోల్ వచ్చేపాటికి సైన్స్ ల్యాబ్స్, ఫిజిక్స్ ల్యాబ్స్ ఉంటాయి కదండి, సో అవి వీళ్ళ చేతిలో ఉంటాయండి. అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ వచ్చినప్పుడు వాళ్ళకి ఏ ఐటమ్ ఇవ్వాలి ఏంటి అనేది వీళ్ళ చేతిలో అయితే ఉంటుందండి. మరి మూడో జాబ్ వచ్చేపాటికి కంప్యూటర్ టీచర్ అండి. చాలామంది ఈ పోస్ట్కి అప్లై చేయడానికే చూస్తున్నారండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేపాటికి degree in computer science or relevant field అండి. బీఈడి స్పెషలైజ్ చేసి కంప్యూటర్ సర్టిఫికేట్ ఉంటే ఈ పోస్టుకు కూడా అప్లై చేసుకోవచ్చండి. గుర్తుపెట్టుకోండి, కంప్యూటర్కి సంబంధించిన సబ్జెక్ట్ మీ దాంట్లో ఉంటే మీ డిగ్రీలో మెయిన్ సబ్జెక్ట్గా వాళ్ళు కూడా ఈ పోస్ట్కి అప్లై చేయొచ్చు. బీటెక్లో ఉన్నటువంటి సిఎస్సి వాళ్ళు, అలాగే బీటెక్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT వాళ్ళు కూడా ఈ ఉద్యోగానికి అప్లై చేయొచ్చండి. వీళ్ళ యొక్క జాబ్ రోల్ వచ్చేపాటికి కంప్యూటర్ ప్రోగ్రామింగ్, అలాగే ఆపరేషన్స్, డిజిటల్ టూల్స్ వీటి మీద పిల్లల్లో ఒక అవగాహన తీసుకురావాలండి. మరి నాలుగో పోస్ట్ వచ్చేపాటికి ప్యూన్ అండి. టెన్త్ క్లాస్ అర్హతతో అయితే ఈ ఉద్యోగాన్ని అయితే భర్తీ చేయనున్నారండి. ఇంటర్ వాళ్ళు కూడా ఈ పోస్ట్కి అప్లై చేయొచ్చు. వీళ్ళ యొక్క జాబ్ రోల్ వచ్చేపాటికండి అడ్మినిస్ట్రేటివ్ సపోర్ట్ అండి, లైక్ క్లీనింగ్, అలాగే మెయింటెనెన్స్ అన్నీ వీళ్ళ చేతులు అయితే ఉంటుందండి. ఆఫీస్ స్టాఫ్ అండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేపాటికి ఇంటర్ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేయొచ్చు. కానీ వీళ్ళకి కంప్యూటర్ నాలెడ్జ్ వచ్చి ఉండాలండి. వీళ్ళు చేసే వర్క్ ఏంటంటే ఆఫీస్ రిలేటెడ్ టాస్క్స్ ఏవైతే ఉంటాయో డేటా ఎంట్రీ కానీ, రికార్డ్ మెయింటెనెన్స్ కానీ, డాక్యుమెంట్ ప్రాసెసింగ్ కానీ ఇవన్నీ వీరు చేయవలసి ఉంటుందండి. మరి ఈ పోస్టులకు అప్లై చేసుకుంటాకి ఏజ్ విషయానికి వచ్చేపాటికి పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరు ఈ ఉద్యోగానికి అప్లై చేయొచ్చండి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకంటే సెంట్రల్ గవర్నమెంట్ ప్రకారంగా అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుందండి. మరి ఈ పోస్ట్కి ఎలా అప్లై చేయాలి? ఈ పోస్ట్కి ఎలా అప్లై చేయాలంటేనండి, ఈ పోస్ట్కి ఆన్లైన్లో మాత్రం అప్లై చేయాలంటే ఆఫ్లైన్లో అప్లై చేయడం అయితే కుదరదండి. స్క్రీన్ మీద కనబడుతున్న విధంగా అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో అది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అందులోకి వెళ్ళి ఈ పోస్ట్కి అప్లై చేయండి అండి. మొట్టమొదటిగా ఈ పోస్ట్కి అప్లై చేయాలంటే మనం రిజిస్టర్ అవ్వాలండి. ఈ రిజిస్టర్ అవ్వడం కోసం మనకి మొబైల్ నెంబరు అలాగే మెయిల్ ఐడి అయితే కావాలండి. సో మన మొబైల్ నెంబరు, మెయిల్ ఐడి ఇచ్చి రిజిస్టర్ అయిన తర్వాత మనం లాగిన్ అయ్యండి. ఆ ఈమెయిల్, మొబైల్ నెంబర్ ద్వారా ఏదైతే రిజిస్టర్ అయ్యామో ఆ నెంబర్ యూజ్ చేసి పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ అయ్యి మన యొక్క డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయవలసి ఉంటుందండి. సో ప్రతిదీ మనం ఫిల్ చేసిన తర్వాత డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలండి. అంటే మనం ఏ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్, ఆధార్ కార్డు ఇవన్నీ ఉన్నాయో అవి ప్రతిదీ అండి ఇందులో అప్లోడ్ చేయవలసి ఉంటుందండి. సో అప్లోడ్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేపాటికి అండి ఈ పోస్ట్కి సంబంధించిన దానికి అప్లికేషన్ ఫీ అనేది ఉంటుందండి. ఎస్సీ, ఎస్టీ, జనరల్ ప్రతి ఒక్కరికి వాళ్ళ కేటగిరీ తగ్గట్టు ఫీ ఉంటుందండి. ఆ ఫీ అనేది మనం ఇక్కడే ఆన్లైన్లో అయితే పే చేస్తామండి. సో ఎప్పుడైతే పే చేసి సబ్మిట్ కొడతామో మనకి రివ్యూ అనేసరి ఒక పేజ్ వస్తుందండి. సో దీన్ని మనం ప్రింట్ తీసుకోవచ్చండి, లేదంటే ఫర్దర్గా దీన్ని హెల్ప్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో దీన్ని మనం ప్రింట్ తీసుకుంటామండి. ఇంకా అప్లికేషన్ ఫీ విషయానికి వచ్చేపాటికండి జనరల్ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఐదు వందల రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వాళ్ళకైతే రెండు వందల యాభై రూపాయలు, ఉమెన్ క్యాండిడేట్స్కి వచ్చేపాటికి రెండు వందల యాభై రూపాయలండి. మనం అప్లోడ్ చేయవలసిన డాక్యుమెంట్స్ విషయానికి వచ్చేపాటికండి పాస్పోర్ట్ సైజ్ ఫోటో, సిగ్నేచర్, అలాగే education qualifications and mark sheets, అలాగే క్యాస్ట్కి సంబంధించిన సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలండి. ప్రైమరీ టీచర్ పోస్ట్కి ఎవరైతే అప్లోడ్ చేస్తున్నారో వాళ్ళు సిటీఈటీ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అలాగే ఏదైనా సరే ఒక ఐడి ఉండాలండి, లైక్ ఆధార్ కార్డు కానీ, ఓటు కార్డు కానీ, పాన్ కార్డు కానీ ఏదైనా ఒక ఐడి కూడా ఉండాలి అప్లోడ్ చేయడానికి కానీ, లేదంటే అక్కడ నెంబర్ ఇవ్వడానికి కానీ. అలాగే మీకు ఏదైనా సరే ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా ఇందులో అప్లోడ్ చేయాలండి. బట్ అది అప్లోడ్ చేస్తే మీకు ఏదైనా మీకు ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందండి.
సో సెలక్షన్ విషయానికి వచ్చేపాటికండి, SARVA SHIKSHA ABHIYAN కింద రిక్రూట్మెంట్ చేస్తున్నటువంటి ఈ ముప్పై వేల ఉద్యోగాలకండి మొట్టమొదటిగా రిటన్ టెస్ట్ ఉంటుందండి. అది కూడా మల్టిపుల్ చాయిస్తో ఉంటుందన్నమాట, రిలేటెడ్ సబ్జెక్ట్స్ మీద ఉంటుంది. సో ఇందులో క్వాలిఫై అయిన వాళ్ళకి స్కిల్ టెస్ట్ ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే కంప్యూటర్కి ఎవరైతే అప్లై చేశారో వాళ్ళకి కంప్యూటర్ నాలెడ్జ్ మీద చిన్న స్కిల్ టెస్ట్, టైపింగ్ అవ్వచ్చు, లేదంటే డాక్యుమెంటేషన్ క్రియేషన్ అవ్వచ్చు, లెటర్ టైపింగ్ అవ్వచ్చు, ఏదో ఒక దాని మీద చిన్న టెస్ట్ ఉంటుందండి. సో అది క్వాలిఫై అయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందండి. దీని తర్వాత మెరిట్ లిస్ట్ అనేది తీస్తారండి. సో ఈ మెరిట్ లిస్ట్ అనేది ఫైనల్ అనేది ఉంటుందండి. ఇంకా SARVA SHIKSHA ABHIYAN విషయానికి వచ్చేపాటికండి, Ministry of Education Government of India అండర్లో పనిచేసే ఒక ప్రోగ్రామింగ్ అండి. సో దీని ద్వారా అయితేనండి ఇంతకు ముందు మనకి ఆర్ట్ టీచర్స్ కానీ క్రాఫ్ట్ టీచర్స్ కానీ ఎలాంటివి భర్తీ చేశారు. ప్రజెంట్ ఇప్పుడైతే పిల్లలకి మంచి నాలెడ్జ్ అందించాలి, అలాగే స్కూల్లో వచ్చేపాటికి నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా చాలా తక్కువగా ఉన్నారు అని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ని అయితే తీసుకురావడం జరిగిందండి. కాబట్టి అర్హత అవకాశం ఉన్న ఏపీ, తెలంగాణ అలాగే అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడానండి మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరి ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. ఇంకా మరి ఈ పోస్ట్కి అప్లై చేసిన వాళ్ళకి శాలరీ విషయానికి వచ్చేపాటికండి, ప్రైమరీ టీచర్కి ఇరవై వేల నుంచి నలభై వేల వరకు అయితే ప్రతి నెల శాలరీ ఇవ్వనున్నారండి. ల్యాబ్ టెక్నీషియన్కి పద్దెనిమిది వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు అయితే శాలరీ ఇవ్వనున్నారు. కంప్యూటర్ టీచర్కి ఇరవై రెండు వేల నుంచి నలభై ఐదు వేల వరకు అయితే శాలరీ ఇవ్వనున్నారు. ప్యూన్కి ప్రతి నెల పదివేల నుంచి పదిహేను వేల వరకు అయితే శాలరీ ఇవ్వనున్నారు. ఆఫీసు స్టాఫ్కి పదిహేను వేల నుంచి ముప్పై వేల వరకు అయితే శాలరీ ఇవ్వనున్నారండి. ఇంకా ఈ శాలరీస్ అనేది ఎస్ఎస్ఏ గైడ్లైన్స్ ప్రకారం అయితే ఇవ్వనున్నారండి. వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ కానీ జాబ్ రోల్ మీద అయితే డిపెండ్ అయి ఉంటుందండి. మరి ఈ పోస్ట్కి అప్లై చేయాలనుకున్న వారండి, స్క్రీన్ మీద కనబడుతుంది కదండి, ఈ నోటిఫికేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అప్లై చేయవలసిన అఫీషియల్ వెబ్సైట్ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. అందులోకి వెళ్ళి మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత ఈ పోస్టులకి అయితే అప్లై చేయండి. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ దీని యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో అది నాకు ఓపెన్ అవ్వలేదండి. ఇది కూడా మనకి మెయిల్లో శ్రీను గారు, మనకి సబ్స్క్రైబర్ అయినటువంటి శ్రీను గారు ఎవరైతే ఉన్నారో ఒకటికి రెండు సార్లు పదే పదే మెయిల్ చేయడం వల్ల అయితే ఈ పోస్ట్ అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి. మరి ఈ పోస్ట్ అనేవి రిలీజ్ అయినని చెప్పేసి మన గూగుల్లో కూడా అఫీషియల్గా ఉందండి. కానీ అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో అది మనకు ఓపెన్ అవ్వట్లేదండి. సో మీ అంతటి మీరు ఒకసారి ట్రై చేయండి అండి. ఓపెన్ అయితే ఈ పోస్ట్కి అయితే అప్లై చేయండి అండి. ఓపెన్ కాకపోతే వెయిట్ చేయండి అండి. ఎందుకంటే మనకి ఫిబ్రవరి వరకు అయితే ఎండింగ్ టైం ఉంది కాబట్టి అప్పటిదాకా చూసి ఈ పోస్టులకి అయితే అప్లై చేయండి అండి. గుర్తుపెట్టుకోండి అండి, ఇది నాకు రాలేదండి, సబ్స్క్రైబర్స్ అయినటువంటి మీరు ఏదైతే కామెంట్ చేశారో దానివల్ల అయితే ఈ వీడియో అయితే చేయడం అయితే కుదురుతుందండి. ఒకవేళ మీకు దేనికైనా సంబంధించిన డౌట్స్ ఏదైనా ఉంటే కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా నేనైతే రిప్లై ఇస్తానండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.